ఈ నెల 10వ తారీఖు నుంచి మీకు 15వ తారీఖు వరకు మన ధర్మపురిలో జరిగే లక్ష్మీ నరసింహస్వామి జాతర కోసం ప్రత్యేక బస్సులు నడపడం జరిగింది. ఈ జాతరకు సంబంధించి గత సంవత్సరం 130 ట్రిప్పులు ఆపరేట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం 147 ట్రిప్పులు ఆపరేట్ చేయడం జరిగింది. గత సంవత్సరంతో పోలిస్తే 17 ట్రిప్పులు అదనంగా తిప్పడం జరిగింది. అలాగే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వచ్చిన ప్రతి భక్తునికి బస్సు సౌకర్యం అందుబాటులో ఉంచడం జరిగింది. అలాగే వారిని క్షేమంగా ధర్మపురి పంపించడం జరిగింది. అలాగే తిరిగి వారిని మళ్ళీ ఆర్మూర్ పరిసర ప్రాంతాలకు తీసుకురావడం జరిగింది. అలాగే ఈ జాతరకు సంబంధించి ఆర్మూర్ డిపోకి సుమారుగా 28 లక్షల ఆదాయం సమకూరింది. 40,000 కిలోమీటర్లు తిప్పడం జరిగింది. ఈ భక్తులకు ఇబ్బంది కలగకుండా దగ్గరుండి పర్యవేక్షించడం జరిగింది. అలాగే ప్రయాణికుల రద్దీని బట్టి బస్సులు కూడా అరేంజ్ చేయడం జరిగింది. మరియు భక్తులు కూడా మన బస్సులో ప్రయాణించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక ముందు కూడా ప్రయాణికులు, భక్తులు మన ఆర్టీసీ బస్సులోనే క్షేమంగా ప్రయాణించి వారి వారి గమ్యస్థానాలు చేరుకోవాలని కోరుకుంటున్నాం. ఇటు జాతర ఆపరేషన్స్లో మహిళలకు ఉచిత ప్రయాణం కూడా అందించడం జరిగింది. వారి ఆధార్ కార్డు పైనే ఉచితంగా తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఓన్లీ పురుషులకు మాత్రమే టికెట్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇటు అవకాశాన్ని వినియోగించుకున్న మహిళా భక్తులకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.